స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నిన్ను ఎత్తుకొనుచు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థనా మనవులను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థించడానికి సిద్ధముగా ఉన్నాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము యెషయా గ్రంథము 46వ అధ్యాయము 4వ వచనము, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే. స్నేహితులారా, చిన్నతనము మనము నడవలేని స్థితిలో ఉన్నప్పుడు లేక చిన్నతనంలో బలహీనులంగా ఉంటాం కదండి, ఎక్కువ దూరము నడవలేం కదా. కొంత దూరము నడిచి అలసిపోయిన స్థితిలో ఉండినప్పుడు, అనారోగ్యము మనల్ని ఆవరించినప్పుడు, గాయములకు, భయమునకు, బలహీనతకు మనము లోనైనప్పుడు, భయపడుతూ ఒంటరితనంలో ఉండి ముందుకు సాగలేని పరిస్థితులు ఎదురైనప్పుడు మన తల్లిదండ్రులు తమ చేతుల్లోకి మనల్ని తీసుకొని చంకలో ఎత్తుకొని భుజాల మీద మోసి మనలను నడిపించేటటువంటి వారుగా ఉంటారు. మనల్ని ముందుకు తీసుకొని వెళ్ళి ఆదరించేటటువంటి వారుగా, ధైర్యపరిచేటటువంటి వారుగా ఉంటారు. ఇలాంటి పరిస్థితుల మధ్య యెషయా కాలం నాటి ఇశ్రాయేలుల జనాంగం యొక్క పరిస్థితిని, యూదా జనాంగం యొక్క పరిస్థితిని గమనించినట్లయితే ఇశ్రాయేలీయులు అప్పటికే శత్రువుల దాడి వలన, యుద్ధముల వలన చెల్లా చెదురైపోయి నామరూపం లేకుండా వారి జీవితాలు విడిపోయినాయి, చెల్లా చెదిరైపోయినాయి. అలాగుననే యూదా రాజా పరిస్థితులను గమనించినట్లయితే వారు చెరలో ఉండినారు. ఆ చెర వారికి బహు కఠినముగా తోచుచూ ఉన్నది. ఆ చెరయందు అనేక శ్రమలను, బంధకములను వారు అనుభవించేటటువంటి వారుగా ఉన్నారు. ఒక రకంగా ఇటు ఇశ్రాయేలుల స్థితిగతులైన అటు యూదుల స్థితిగతులైన సొమ్మసిల్లినటువంటివిగా, అలసిపోయినటువంటివిగా ఉన్నవి. వారు చెరలలో దుఃఖపడుతూ ఉన్నారు, ఒంటరితనమునకు లోనైనారు, భయము, వేదన వారిని కృంగదీస్తూ ఉంది. తమకు తాముగా ముందుకు నడవలేని స్థితిలో, వారి జీవితములు ముందుకు సాగలేని స్థితిలో, బంధకముల మధ్య, భారముల క్రింద, చెరల మధ్య వారు నలిగిపోయేటటువంటి వారుగా ఉన్నారు. అటువంటి నడవలేని, ముందుకు సాగలేని స్థితిలో వారు ఉండగా వారిని దేవుడు తన చేతులలోనికి తీసుకొని చంక నెత్తుకొని విడుదలలోనికి, సంక్షేమంలోనికి వారిని నడిపించువాడై ఉన్నాడు. కాబట్టి స్నేహితులారా, నువ్వు సొమ్మసిల్లిన వేళ, అలసిపోయిన వేళ, బంధకములకు, అనారోగ్యములకు, చింతలకు, భయానికి లోనైన వేళ దేవుడు నిన్ను చంకనెత్తుకొని నడిపించడానికి విడుదలను, ఆరోగ్యాన్ని, నూతన అవకాశములను నీకు అనుగ్రహించడానికి సిద్ధముగా ఉన్నాడు. గనుక అదరక బెదరక దేవుని అందు నిరీక్షణ కలిగి ఉండాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మమ్మను చంకనెత్తుకొని నడిపించే దేవుడవుగా ఉన్నావు. కారణాలు ఏమైనా, బలహీనతలు ఏమైనా, ముందుకు నడవడానికి మేమేదైనా సమస్యలో, భారంలో, బంధకముల మధ్య నలిగిపోతూ ఉండగా మమ్మల్ని ఆదరించి, ధైర్యపరిచి విమోచించే రక్షకుడవై ఉన్నావు. గనుక తండ్రి, మేము అలసిపోయినామని, బలహీనతలలో ఉన్నామని, కన్నీళ్ళలో ఉన్నామని, గాయమునకు లోనైనామని మమ్మల్ని నడిపించవలసినదిగా మీ మీద ఆధారపడుతూ ఉన్నాం. మా మొరలను ఆలకించి, మా కనునీళ్లను తుడిచి, మా జీవితములను బాగుపరచుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడును గాక. ఆమెన్.